Hi friends, welcome to JOSH Study Club. మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆర్ఆర్బి ఎన్టీపీసీతో పాటు ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా తెలంగాణలో ఏపీ హైకోర్టు ఉద్యోగాలు, మరి ఆంధ్రాలో కూడాను జాబ్ క్యాలెండర్ రాబోతుంది. సో దీనికి ప్రతి ఒక్క ఎగ్జామ్ ఖచ్చితంగా జీకే అనేది చాలా అవసరం. మరి ఈ జీకే మొత్తం పిన్ టు పిన్ కవర్ అయ్యే విధంగా ఆల్రెడీ మనం గతంలో రెండుసార్లు చెప్పాం. మార్కెట్లో the best book ఏంటమ్మా అంటే so general knowledge book by Anjaneyulu sir book అనమాట. దీంట్లో ప్రతి అంశం కూడా క్లియర్గా విత్ మ్యాప్ పాయింట్లో అందించడం జరిగింది. ఓకే, ఒకసారి మీరు గమనించినట్లయితే దాదాపు దీంట్లో నాలుగు వందల పేజెస్తో ఆల్మోస్ట్ ప్రతి అంశాన్ని విత్ మ్యాప్ పాయింట్లో అయితే మీకు అందించారనమాట. మొత్తంగా చూసినట్లయితే జీకే పరంగా దీనిలో మీకు అరౌండ్ నూట ఎనభై ఓకే వన్ ఎయిటీ కాన్సెప్ట్స్ ఏవైతున్నాయో వాటిని ఇక్కడ అందించారు. అంటే మీకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో జాగ్రఫీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, కరెంట్ అఫైర్స్ అవ్వచ్చు, రైట్, సో ప్లేసెస్ అవ్వచ్చు, డేట్స్ అవ్వచ్చు, ఓకే, ప్రతిదీ కూడా చాలా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అది కూడా మనం గమనించినట్లయితే ఒకసారి మీరు చూడండి, మీకు ప్రతిదీ కూడా మ్యాప్ పాయింట్లోనే ఈ విధంగా ప్రతిదీ కూడా మ్యాప్ పాయింట్లో మీకు ఈజీగా గుర్తుండే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం two thousand twenty three twenty ఫోర్లో రైట్, అంతకుముందు గ్రూప్ గ్రూప్ ఫోర్ టైంలో కూడాను ఈ బుక్ అనేది మనకి ఎడిషన్ వన్, ఎడిషన్ టూ వచ్చింది. ఈసారి మనకు చూసినట్లయితే ఫోర్త్ ఎడిషన్ అనేది రావడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ది. బుక్ అయితే చాలా చాలా బాగుంది. మీరు చూసిన వెంటనే ప్రతి టాపిక్ కూడా చాలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఒక్క జాగ్రఫీ పాయింట్ జీకే కాదు, ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా విత్ మ్యాప్ పాయింట్లో ఓకే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి, ప్రతిదీ కూడా మ్యాప్ పాయింట్లో మెన్షన్ చేస్తే ఇవ్వడం జరిగింది. ఓకే, చాలా చాలా క్లియర్గా ఉంది. ఒకసారి మీరు గమనిస్తే ప్రతిదీ కూడా మీరు ఈజీగా విత్ ఇన్ షార్ట్ టర్మ్లోనే ఈజీగా గుర్తుంచుకోవచ్చు. గతంలో ఇచ్చిన ఆర్ఆర్బి గ్రూప్ డీలో అవ్వచ్చు, ఏపీ హైకోర్టు అవ్వచ్చు, తెలంగాణ హైకోర్టులో అత్యధిక బిట్స్ కవర్ చేసిన ఏకైక బుక్ ఇదే. ఓకే, మీకు ఆల్రెడీ తెలుసు, ఒక బుక్కు నిజంగా బాగుంటేనే మీకు రెఫర్ చేస్తాను. ఓకే రైట్, సో ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా మీరు ఒక నెంబర్ అనేది మీకు మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకటి మన ద్వారా తీసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే మీకు ఇక్కడ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా కూడా మీరు బుక్స్ తీసుకోవచ్చు. ఓకే, బుక్ అయితే చాలా బాగుంది. దీనికి సంబంధించిన ఒక డెమో క్లిప్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి. యాక్చువల్గా ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అనమాట ఈ బుక్, రైట్. సో మన ద్వారా ఈ బుక్ అనేది మీరు పర్చేజ్ చేసినట్లయితే, మన ద్వారా అంటే ఈ వీడియో చూశారు కాబట్టి ఈ వీడియో చూసి మీరు ఫోన్ చేసినట్లయితే విత్ పోస్టల్ ఛార్జీ కలిపి నాలుగు వందల యాభై రూపాయలకు వస్తుంది. అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ బుక్ యాక్చువల్గా మీకు around twenty twenty five percent అనేది డిస్కౌంట్తో, okay, so around twenty five percent డిస్కౌంట్తో మీకు ఫోర్ ఫిఫ్టీకే ఈ బుక్ పొందవచ్చు, రైట్. సో ప్రతి పాయింట్ కవర్ చేశారంటే ఒకసారి మీరు గమనిస్తే ఏ పాయింట్ కింద సరే చాలా క్లియర్గా విత్ ఇమేజ్ ప్లస్ మ్యాప్ పాయింట్తో మీకు ఇంక్లూడింగ్ హిస్టరీలో అవ్వచ్చు, ఓకే, పాలిటీలో అవ్వచ్చు, ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది, right. So even science, physics, chemistry, biology దాని పరంగా ఉన్న ప్రతి జీకో పాయింట్ కూడాను చాలా బాగా కవర్ చేశారు, రైట్. సో మీరు గమనిస్తే వివిధ శాస్త్రవేత్త పితామహులు వాళ్ళ ఫొటోస్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేసి అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఒకసారి మీరు లాస్ట్ టైం తీసుకున్న చాలామంది ఈ బుక్ కోసం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో నాకు చాలామంది కాల్ చేశారు. సో అప్పుడైతే కొత్త ఎడిషన్ వస్తుందమ్మా వెయిట్ చేయమని చెప్పాను. ఎట్టకేలకు మనకి కొత్త ఎడిషన్ రావడం జరిగింది. సో ఈ బుక్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. Okay, so I wish all the best. దీనిపైన ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాల్ చేయొచ్చు. అదేవిధంగా ఈ బుక్ తీసుకుందాం అనుకుంటే ఇక్కడ మెన్షన్ చేసే ఏదైతే నెంబర్ ఉందో డైరెక్ట్గా కాల్ చేసి పలానా JOSH Study Club మీ వీడియో చూసాం, మాకు బుక్ కావాలనుకుని మీ అడ్రస్ పెట్టినట్లయితే పేమెంట్ చేసి వెంటనే మీకు ఆ బుక్ పంపిస్తారు. ఓకే, ఈ బుక్తో పాటు ఈ బుక్తో పాటు మరొక మ్యాప్ పాయింట్ బుక్ కూడా ఇచ్చారనమాట. అంటే మీరు నేర్చుకున్న తర్వాత వీటిని ఒకసారి ఈజీగా గుర్తు పెట్టుకునే విధంగా మ్యాప్స్ కూడా ఇక్కడ మీకు క్లియర్గా మీరు గమనిస్తే దాదాపు ఎన్ని పేజెస్ అంటమ్మా, అరవై నాలుగు పేజెస్తో ఏపీ తెలంగాణ మ్యాప్స్, ఖండాలు, ఓకే, వాటి మ్యాప్స్ అవ్వచ్చు, ప్రపంచ పటం మ్యాప్ మ్యాప్ అవ్వచ్చు, మీరు ప్రాక్టీస్ చేసుకునే విధంగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే నేర్చుకొని మీకు మీరు దాన్ని గుర్తుపెట్టుకునే విధంగా సో మ్యాప్ పాయింట్ కూడా ఉన్న ఒక బుక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది నాకు రీసెంట్గా వచ్చింది బుక్, ఇది సార్ పంపించారు. చాలా చాలా బాగుందమ్మా, ఒకసారి గమనించండి. ఇది ఒక మ్యాప్ ప్రాక్టీసింగ్ బుక్. ఈ మ్యాప్ ప్రాక్టీసింగ్ బుక్ వల్ల ఏంటంటే మీరు చదివింది ఇంకా కాస్త ఈజీగా ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఓకే, సో ఈ మ్యాప్లో మీరు మీరు గమనిస్తే సపోజ్ ఈ యొక్క మ్యాప్ తీసుకోండి, ఒక మ్యాప్లో తీసుకున్నట్లయితే దీంట్లో రాష్ట్రాలు గుర్తుంచుకోవచ్చు, రాష్ట్ర రాజధాని గుర్తుంచుకోవచ్చు, తర్వాత రాష్ట్రాల అధికార భాష గుర్తుంచుకోవచ్చు, రాష్ట్రాలు వాటిలో ఉన్న బయోస్పియర్ రిజర్వాయర్స్ అవ్వచ్చు, ఓకే, నేషనల్ పార్క్స్ అవ్వచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఆ రాష్ట్రంలో క్యాపిటల్స్ అవ్వచ్చు. ఇలా ప్రతీది కూడాను ఒక పేజీలో ప్రతీది కూడా క్లియర్గా మీరు గుర్తుంచుకొని మీరు ప్రాక్టీస్ చేసుకొని కూడా చాలా బాగుంది. సిక్స్టీ ఫోర్ పేజెస్ ఇచ్చారన్నమాట. ప్రతి అంశం కూడా మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసే విధంగా ఇచ్చారు. ఒకసారి ఇది కూడా ప్రయత్నించండి, చాలా చాలా బాగుంది. Okay right, thank you.